కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ఠోత్తిష్ఠ గోవింద ఉత్తిష్ఠ గరుడధ్వజ ఉత్తిష్ఠ కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ఠోత్తిష్ఠ.
రే అబ్బులు, ఎవరింటికి రయ్యా నేను?
రామకృష్ణ గారి ఇంటికండి. వాళ్ళ అమ్మాయి పెద్ద మనిషి అయింది కదండి, ఈ ఆడ బంతి భోజనాలండి.
ఆహా, బంతి భోజనాలు అయితే నేను తడావుడు చేస్తున్నారు. మా ఆవిడ పెళ్ళి అయితే దాని చేతిలో ఒక అరటిపండు పెట్టిన లేడు, నా చేతిలో తమలపాకు పెట్టిన లేడు.
రామకృష్ణ గారంటే ఊళ్ళో ఎవరింట్లో ఏ శుభకార్యం జరిగినా అన్ని పంపిస్తారు. నువ్వు ఎప్పుడన్నా ఎవరికన్నా ఏమన్నా పంపెడితేగా నీకు పంపడానికి. పదండి రా, పదండి పదండి.
జానకమ్మ గారు, దత్తుడు గారు పాలు పంపారమ్మా.
మల్లప్రాజు గారు కూరగాయలు పంపారమ్మా.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు?
మీరు పంపే దాంట్లో ఏ పాటమ్మా?
పాలి గంగాళంలో పోయండి, కూరగాయలు ఇలా పట్టండి.
మిల్క్.
మిల్కా? నేను ఇంకా పాలు అనుకున్నాలే.
అయ్యేంటి?
పాలు.
పాలా? నేను ఇంకా మిల్క్ అనుకున్నానులే. అన్నట్టు ఈ నెల వడ్డీ కట్టేంటి?
ఓసారి ఫేసి స్మైలీ. నీ నోట నా సొట్టెట్ట.
అయ్య బాబా, ఇదేంటి?
లేకపోతే ఏంట్రా, బాకీ ఉన్నాను కదా అని ఎక్కడ పడితే అక్కడ అడిగా ఉంటే ఫేసు ప్యాకాడిచ్చేస్తాను. ఇంటికొచ్చి అడుక్కో, పారేస్తాను.
ఏంటి పడేసేది నా మటను? నేనేమన్నా ముష్టున్నా కుష్టున్నా?
కాదు బాబు, ఈ వెస్ట్ గోదావరికి వేస్ట్ నా పుత్రుడివి.
అలా అన్నావు బాగుంది. ఆగిపోయాను బాబు, పోయి.
ముందు నువ్వు పోసుకో.
ముందు నువ్వే వచ్చావు కదా, నువ్వే పోయి.
నీది చెంబే కదా, పోయి.
నీది మాత్రం గుండు గట్టి బిందె కదా, పోయి.
ఆ గోండ ఏంట్రా చిలక కొట్టేస్తుంది?
ఎక్కడా? ఏది? ఎక్కడ బాబు?
బుడుగు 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 బుడుగు.
పాలంటే అంత చిక్కగా ఉన్నాయి.
చూచచ్చావా?
నువ్వు బిందెట్టుకొచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చింది, ఇలాంటి ఏదో పని లేదు చేస్తామని. నీకంటే నేనే నయం.
ఏం సుందరం గారు, మీరు కూడా పాలు తీసుకొచ్చారా?
పాడి లేకపోయినా కొనుక్కొచ్చి మరీ పోశాడు చెంబుడు పాలు.
మీ అన్నయ్య గారు మాత్రం తక్కువేంటమ్మా, గేదెలట్టు పోయినా బిందెడు పాలు అప్పు తెచ్చి మరీ పోశాడు.
తప్పుద్దా మరి? పెద్ద మనిషి అయింది ఎవరనుకుంటున్నా, సయాన నా మేనగోళ్ళు అన్నాడు బావగారు.